ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శివాయ గురువే నమః. శ్రీ Gayatri Bhavishya Jyotishalayamకి స్వాగతం. ఈ రోజు నాడు మనము గురుగ్రహం గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. నిన్న మనము మిథున రాశిలో గురుగ్రహం ఉంటే ఎలా శుభ ఫలితాలు ఇచ్చిన విషయం తెలుసుకున్నాం. మరి ఈ రోజు నాడు గురుగ్రహము అతిచారం మీద మిథున రాశిని వదిలి ఈ అక్టోబర్ పద్దెనిమిదిన మన కర్కాటక రాశిలో రావడం జరుగుతోంది. ఈ కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు సుమారుగా నలభై ఎనిమిది రోజుల పాటు మనకు కర్కాటక రాశిలో సంచరించబోతున్నాడు. అది ఎక్కడ, ఏ నక్షత్రం పైన అంటే మనకు పునర్వసు నక్షత్రం పైన సంచరించబోతున్నాడు. ఈ గురుగ్రహము ఎందుకు ఇలా ఒక రాశిలో ఇంకో రాశి రావడాన్ని ఏమంటారు? దీన్ని అతిచారం అంటారు. అతిచారం అంటే ఏంటి? గురువు తన ఉన్న రాశిని వదిలి మరో రాశిలోకి రావడాన్ని అతిచారం అంటారు. ఈ అంటే గురువు తన వేగాన్ని అతిగా పెంచేసి మరో రాశిలో రావడాన్ని అతిచారం అంటారు. ముఖ్యంగా ఈ గురుగ్రహము కర్కాటక రాశిలో రావడం వల్ల ముఖ్యంగా శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఎన్ని రోజులు? నలభై ఎనిమిది రోజుల పాటు. అంటే ఏ ఏ రాశుల వారికి ఏ రాశుల వారిని మనం ఎలా తెలుసుకుంటాం అంటే గురుగ్రహము కర్కాటక రాశిలో నుంచి ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలు పరిపూర్ణ దృష్టితో చూస్తాడు. అవి ఏ స్థానాలు? ఐదో స్థానం కర్కాటక రాశి నుంచి ఐదో స్థానం వృశ్చిక రాశి, ఏడో స్థానం మకర రాశి, తొమ్మిదో స్థానం మీనరాశి. ఈ రాశుల వారికి అత్యంత శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఎందుకు ఇవ్వబోతున్నాడు? కారణం ఏమిటి? కర్కాటక రాశి జలరాశి, కర్కాటక రాశి చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు. గురువు చంద్రుడికి మంచి మిత్రుడు. మిత్రత్వం వల్ల, ఉచ్చస్థితి వల్ల ఈ యొక్క మూడు రాశుల శుభం. ముఖ్యంగా వృశ్చిక రాశి, మకర రాశి, మీన రాశి వారికి ఇంతవరకు వారు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు చాలా మటుకు తొలగిపోయి ఒక మంచి రోజులు వాళ్ళకి రానున్నాయి. ఎలాంటివంటే ఆర్థికంగా నష్టపోయిన వారికి పురోగతి కలగడం, ఇంతవరకు వీసాలు ఆగిపోయిన వీసాలు రావడం, విదేశీయానం వల్ల నిలిచిపోయిన విదేశాలకు వెళ్ళి రావడం, తర్వాతనేమో ఇంతవరకు ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి వాళ్ళకి మంచి నూతన ఉద్యోగాలు రావడం, వివాహం గురించి ఎంతగా ఎదురు చూస్తున్న స్త్రీలకు వివాహ సంబంధాలు కుదరడం, విద్యార్థులకు మంచి ఉన్నత విద్య సిద్ధించడం. ముఖ్యంగా గురుగ్రహం మనకు నవగ్రహ మండలాలలో అత్యంత శుభకరమైన శుభగ్రహం గురుగ్రహం. ఈ గురుగ్రహము గురువారానికి ఆధిపత్యం వహిస్తూ ఈ గురుగ్రహం మనకు అత్యంత ఇంకా మంచి శుభఫలితాలు కలగాలంటే కనుక అనునిత్యము విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసి గురువు యొక్క శుభఫలితాలు ఇంకా మనకు అధికంగా కలిగి అధిక శుభఫలితాలు కలిగితే ఎటువంటి సందేహం లేదు. ఇలాంటి మరిన్ని ఆసక్తి విషయాలు చూడడానికి మా ఒక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, మీ రామకృష్ణ.